Hi friends, welcome to my YouTube channel Manasa Gundagani. ఈరోజు growth scan report and madam ఏమన్నారో మీతో షేర్ చేసుకుంటా. వీడియో లాస్ట్ వరకు చూడండి. నాకు యాక్చువల్గా growth scan అపాయింట్మెంట్ ఫిబ్రవరి 16కి ఇచ్చారు. కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ఫిబ్రవరి 13కి మళ్ళీ అపాయింట్మెంట్ చేంజ్ చేశారు. నార్మల్గా యాజ్ యూజువల్గా ఓపీ తీసుకున్న తర్వాత బీపీ అండ్ వెయిట్ చెక్ చేశారు. లాస్ట్ టైం నా వెయిట్ వచ్చేసి 56.6 kgs ఉండే. ఇప్పుడు గ్రోత్ స్కాన్కి వెయిట్ చెక్ చేసినప్పుడు 57.4 ఉన్నా. నెక్స్ట్ బీపీ 127. తర్వాత మేడం కొన్ని టెస్ట్లు చెప్పారు. అవి ఏంటంటే సిబిపి అండ్ ఓజీసీటీ. సిబిపి అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్. దీంట్లో మనకి హీమోగ్లోబిన్ ఎంత ఉందనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఓజీసీటీ అంటే ఓరల్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్. దీంట్లో మనకి షుగర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. నాకు హీమోగ్లోబిన్ సిబిపిలో రిపోర్ట్ ఏంటంటే హీమోగ్లోబిన్ 11.4% ఉంది. ఇది నార్మల్ రేంజ్. నార్మల్ రేంజ్ వచ్చేసి 11 to 13% ఉండాలి. నాకు tiffin scan లో 11.8 ఉండేది. డెలివరీ దగ్గరకు వస్తుంది కాబట్టి కొంచెం తగ్గుతుంది అని చెప్పారు madam. Next sugar test. Blood లో షుగర్ 107. మనకి నార్మల్ గా పర్సెంట్ ఎంత ఉండాలంటే లెస్ దాన్ 140 ఉండాలి. లెస్ దాన్ 140 ఉంటే ఇది నార్మల్ రేంజ్ అనమాట. నెక్స్ట్ మనకి ఈ బ్లడ్ లో షుగర్ టెస్ట్ చేశాక వాళ్ళు మనకి 50 గ్రామ్స్ గ్లూకోజ్ వాటర్ అనేది ఇస్తారు. అది ఇచ్చినాక యూరిన్ టెస్ట్ చేస్తారు. దాంట్లో షుగర్ ఎంత ఉందనేది కూడా మనకు తెలుస్తుంది. నాకు అది చేస్తే 125 ఉన్నది. ఇది నార్మల్. లెస్ దెన్ 140 ఉంటే నార్మల్ రేంజ్ అనమాట. ఇప్పుడు నా growth scan report మీతో షేర్ చేసుకుంటా. నెంబర్ ఆఫ్ ఫీటస్ సింగిల్ అంటే, నెంబర్ ఆఫ్ ఫీటస్ అంటే ఒకరా, ఇద్దరా, త్రిప్లెట్స్ అనేది. నాకు సింగిలే. ఫీటల్ మూమెంట్. ఫీటల్ మూమెంట్ అంటే బేబీ మూమెంట్స్ ఉన్నాయా లేదా అని, ప్రజెంట్ యాబ్సెంట్ అనేది తెలియజేస్తుంది. Fetal movement present. Next fetal position cephalic. Cephalic అంటే head down, legs up. Breech అంటేనేమో legs down, head up. Liquor. Liquor అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్, ఉమ్ము నీరు అని అంటారు తెలుగులో. 12 సెంటీమీటర్స్. నార్మల్ రేంజ్ 8 నుంచి 18 సెంటీమీటర్స్ మధ్యలో ఉండాలి. నాకు 12 సెంటీమీటర్స్ ఉంది, మంచిగానే ఉంది. నాకు tiffin scan లో 16 సెంటీమీటర్స్ ఉండే అమ్నియోటిక్ ఫ్లూయిడ్. కానీ డెలివరీ దగ్గరకు వస్తూ ఉంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ తగ్గుతూ ఉంటుంది. Next placental position posterior grade 2. Fetal heart rate. Fetal heart rate అంటే మన బేబీ యొక్క heart beat 156 BPM. Next fetal weight. Baby యొక్క వెయిట్ 1 kg 784 grams ఉంది. దీనికి మేడం ఏమన్నారంటే ఈ వీక్స్ కి ఉండాల్సిన దానికంటే ఎక్స్ట్రానే ఉంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు, నార్మల్ వెయిట్ అని చెప్పారు. నా ఈడీడీ వచ్చేసి 6th ఏప్రిల్కి ఇచ్చారు. కానీ మేడం ఏమన్నారంటే దీని ప్రకారమే కాదు, మార్చి 25 తర్వాత ఎప్పుడైనా అవ్వచ్చు, అప్పుడైతేనే ఫుల్ టర్మ్ బేబీ ఉంటుంది. 25 కంటే ముందు అయితే ప్రీ టర్మ్ బేబీ అంటారు, అప్పుడు ఫుల్ మెచ్యూర్ బేబీ ఉండదు అని చెప్పారు.
మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి, నార్మల్ డెలివరీకి ట్రై చెయ్యి, హౌస్ హోల్డ్ వర్క్ చేసుకో, వాకింగ్ ఇట్లా చెయ్యి అని చెప్పారు. మా అత్తయ్య మేము చెకప్కి వెళ్ళినప్పుడు మధ్యలో ఒకసారి రాలేదు. అయితే మేడంని అడిగారు, రిక్వెస్ట్ చేశారు, బేబీ హార్ట్ బీట్ అండ్ బేబీని చూపించండి అని. అయితే మేడం ఏమన్నారంటే, 8th మంత్లో బేబీ సరిగ్గా కనిపించదమ్మా, కానీ మీరు అడిగినందుకు నేను చూపిస్తా పర్లేదు అనేసి మేడం హార్ట్ బీట్ అండ్ బేబీని చూపించారు మా అత్తయ్యకి. మా అత్తయ్య కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు హార్ట్ బీట్ విన్న తర్వాత. తర్వాత మేడం కొన్ని మెడిసిన్స్ రాశారు. ఆ మెడిసిన్స్ తీసుకొని మేము ఇంటికి వచ్చేసాం. మీకు ఇంకా ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి, మేము చేస్తాము. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు, ఫాలో చేయట్లేరు. చేయండి friends. Thank you for watching our videos.